హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఈజీ మెథడ్లో 33 ఇంచెస్ blouse cutting ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి నేను మీకు ఫస్ట్ బిగినర్స్ కోసము మనం ఎప్పుడు కూడా కట్ చేసేటప్పుడు ఇలా పేపర్ మీద కట్ చేసుకోండి. అలాగే ఇట్లా క్లోజ్గా ఉండేదేమో మన సైడ్, మనం ఇక్కడ సైడ్ కూర్చున్నా అక్కడ సైడ్ కూర్చున్నా ఎక్కడ సైడ్ కూర్చున్నా కానీ ఇలా క్లోజ్గా ఉండేది మన సైడ్ ఉండాలి. ఇలా రెండు కోరాసు ఓపెన్స్ ఎప్పుడు కూడా ఆపోజిట్లో ఉండాలి, మనం ఎక్కడ సైడ్ కూర్చున్నా కానీ. అలాగే ఇక్కడ కింద సైడ్ చూడండి, మనకు బండ గుర్తుగా ఏం పెట్టుకోవాలి అంటే ఇక్కడ బ్యాక్ కటింగ్ మనం ఎప్పుడు కూడా ఫస్ట్ బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ కొలత అనేది తీసుకుంటాం. ఈ బ్యాక్ పార్ట్ అనేది మనకి ఇక్కడ క్లోజ్గా ఉంది కాబట్టి ఈ క్లోజ్గా ఉన్నది మన సైడ్ వేసుకోవాలి. అలాగే ఇప్పుడు వచ్చేసి ఇక్కడ క్లాతులకి కొన్ని అవిటికి హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది కాబట్టి వాటి కోసం అని చెప్పేసి మనం ఇలా స్ట్రేట్గా ఒక మార్కింగ్ చేసుకొని ఇది కటింగ్ అనేది చేసేయాలి. ఎప్పుడు కూడా మనం మార్కింగ్ చేసింది కటింగ్ అనేది చేసేసేసుకోవాలి. అలాగే మరొక హాఫ్ ఇంచు కుట్టు కోసం అనేది మార్కింగ్ చేసుకుందామండి. కుట్టు కోసం ఇది కటింగ్, ఇది కుట్టండి. అలాగే ఇప్పుడు ఇక్కడ నుంచి మనం కొలత అనేది ఎలా తీసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇలా బ్లౌజ్ని ఇట్లాగా వేసేసి ఈ రెండు కోరాస్ని ఇలా వేసేసేయాలి. రెండు కోరాస్ని కూడా ఇలా రెండు కరెక్ట్గా వేసేసుకొని ఈ రెండు జాయింటింగ్స్ దగ్గర కరెక్ట్గా ఇలా పట్టేసేసి ఇలా కరెక్ట్గా చూసుకోండి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. అక్కడనే ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడ మనకు బ్యాక్ డాట్స్ అనేటివి ఉంటాయి. ఇటు హాఫ్ ఇంచు, ఇంకొక డాట్ కింద సైడ్ హాఫ్ ఇంచు అంటే 1 ఇంచు తీసుకోవాలి. ఇక్కడ 1 ఇంచుకి మార్కింగ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనకు సైడ్ జాయింటింగ్స్ దగ్గర కరెక్ట్గా మనకి ఇంత ఉంది సరిపోతుందండి. ఇక్కడ నేను సైడ్ జాయింటింగ్స్ కోసం ఇలా మార్కింగ్ చేస్తున్నాను. ఇలాగే తీసేసి మిడిల్లో ఇలా చూసుకోండి. మిడిల్లో చూసుకొని మరీ ఇలా లాగి పట్టకండి, వాడిన బ్లౌజులు ఉంటే కొలతలు హెచ్చు తగ్గులు అనేటివి అవుతాయండి. కాబట్టి మీరు ఇలా ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు బ్యాక్ పార్ట్కి కరెక్ట్గా ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు కరెక్ట్గా ఇలా కొలత అనేది కరెక్ట్గా మిడిల్లో చూసుకోండి. మిడిల్లో చూసేసి ఇక్కడ ఈ గీతకు పైనుంచి కొలత అనేది తీసుకోవాలి. ఎప్పుడు కూడా ఇక్కడ ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగులు చేయండి, కుట్టు కోసం అలాగే మెయిన్ మార్కింగు. ఇక్కడ బ్యాక్ సైడ్ మళ్ళీ మనము పొడవు అనేది తీసుకుందాం. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ నుండి ఇక్కడ కింద సైడ్ డాట్ ఇలా మరీ లాగి పట్టద్దు, ఇలా జస్ట్ ఇలా పడితే సరిపోతుంది. ఇక్కడ నుంచి ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు చేసుకోవాలి. ఎక్స్ట్రా మెయిన్ అని దేనికోసం అంటున్నానంటే ఇక్కడ చూడండి, మన కుట్టు కోసం ఇక్కడ ఇదేమో కుట్టు కోసం, ఇది వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉండాలి కాబట్టి దానికోసం అన్నట్టు. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ సైడ్ ఇక్కడ బ్యాక్ సైడ్ తీసుకోవాలి ఎప్పుడు కూడా. కింద సైడు ఇక్కడ కుట్టు నుంచి చంక భాగం, ఇక్కడ చంక భాగం కుట్టు ఉంటుంది చూడండి ఇక్కడ. ఇది మనము ఇక్కడ మార్కింగ్ డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా 1 ఇంచు, దీనికి స్ట్రేట్గా ఇలా తీసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా మెయిన్ ఇలా ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు అనేవి చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ షోల్డర్ నెక్ ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ షోల్డర్ దగ్గర ఎంత వచ్చిందో చూద్దాం. ఫస్ట్ మనం షోల్డర్ దగ్గర మనకు కరెక్ట్గా అంటే 3 ఇంచెస్ అయితే వచ్చింది. 3 ఇంచెస్ వచ్చిందంటే మనకు నెక్ దగ్గర ఎంత వచ్చింది, ఎంత పెట్టుకోవాలి అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. టోటల్గా నేను 5కి మార్కింగ్ చేస్తున్నానండి.
అయితే 5కి కాకుండా 5.5, 5 మీద 2 గీతలు మార్కింగ్ చేస్తున్నా. ఇప్పుడు ఇంత మార్కింగ్ చేస్తున్నా. 5 మీద 2 గీతలు ఎందుకు మార్కింగ్ చేస్తున్నాను అయితే ఇప్పుడు చెప్తాను చూడండి. ఇక్కడ 5 మీద 2 గీతలకి ఫస్ట్ మొత్తం మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకున్నాక మనకి ఇక్కడ ఎంత వచ్చింది, షోల్డర్ దగ్గర 3 ఇంచెస్ వచ్చింది. 3 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఎంత వస్తుంది, 2 పాయింట్స్ అనేది వస్తుంది. ఇక్కడ ఎంత వస్తుంది, మరి 2 ఇంచెస్ పెట్టుకున్నాం అనుకోండి నెక్ అనేది ఇట్లా గుంజినట్టుగా పీకినట్టుగా అవుతుంది. కాబట్టి ఇక్కడ 3 ఇంచెస్ వచ్చినప్పుడు ఇక్కడ 2 పాయింట్స్ పెట్టుకున్నా సరిపోతుంది. లేదంటే ఇంకొంచెం డీప్గా కావాలి అనుకుంటే 2.5 అయినా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఇక్కడ ఎంత పెట్టుకోవాలి అంటే మనము 2.5 పెట్టుకోవాలి. ఇక్కడ మనము పెట్టుకున్న దానికంటే 2 పాయింట్లు ఎక్కువ పెట్టుకోవాలి. ఇక్కడ 2.5 పెట్టుకున్నారనుకోండి, 2.5 మీద ఇంకా 2 గీతలు అనేవి కింద సైడ్ పెట్టుకోవాలి. ఇక్కడ 2 గీతలు ఎక్స్ట్రా వస్తాయి, ఇక్కడ 2 గీతలు తక్కువగా వస్తాయి. ఇప్పుడు ఇదంతా వచ్చింది, 2 మీద 2 గీతలు వచ్చింది. ఇదేమో 3 ఇంచులు వచ్చింది ఇలా. ఇప్పుడు ఇదేమో 2.5 దగ్గర దగ్గర 2 మీద 2 గీతలు అనేది పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనము ఎక్స్ట్రా మేము 2 కొలతలు అనేటివి వేసేసుకుందాం. ఇప్పుడు మార్కింగ్ అనేది వేసుకుందాము. ఇలా ఇలా వేసేసుకున్నాక తర్వాత ఇప్పుడు ఇలా క్రాస్గా వస్తుంది. ఇక్కడ సైడ్ ఏమో మనకు ఇక్కడ కింద సైడ్ క్రాస్గా వస్తుంది. క్రాస్గా ఇలా మార్కింగ్ అనేది చేసేసి ఇక్కడ హాఫ్ ఇంచు మార్కింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ కరెక్ట్గా వచ్చే వరకు మీరు మార్క్ చేస్తూనే ఉండాలి. ఇలా ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా. చంక భాగం దగ్గర మీకు డౌట్ రావచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కరెక్ట్గా 5.5 అనేది ఉంటుందండి. ఇక్కడ నుంచి తీసుకోవాలి మనం 5.5. అయినా మనకు ఆది బ్లౌజ్ కరెక్ట్ కొలతలు దగ్గర తీసుకుంటే మనకు ఇక్కడ కరెక్ట్గా వచ్చినట్టే. నేను మీకు జస్ట్ కొలత అనేది మళ్ళీ మీరు చూపించలేదని చెప్పేసి అంటారని చెప్పేసి చూపించాను. మనకు కరెక్ట్గా 5.5 అనేది వచ్చింది. 6 కూడా పెట్టుకుంటారండి చాలా వరకు అయితే. ఇప్పుడు మనం ఇక్కడ కూడా మార్కింగ్ అనేది చేద్దాం. ఇలా మార్కింగ్ అనేది వేసిన తర్వాత ఇక్కడ 2.5 ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ 1 ఇంచ్ మార్కింగ్ చేయండి. దీని నుంచి ఇలా కలిపేసేయండి. ఇలా ఇక్కడ షేప్ కరెక్ట్గా వచ్చే వరకు మార్కింగ్ చేస్తూనే ఉండండి. ఆ మార్కింగ్ పైన మనం కట్ చేస్తాం కాబట్టి మనం మార్కింగ్ ఫస్ట్ కరెక్ట్గా చేస్తే షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. ఇప్పుడు మనము ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మార్కింగ్ చేద్దాం. ఇక్కడ నుండి డాట్స్కి పెట్టుకున్నాం కదా మార్కింగ్, అక్కడ వరకు మార్కింగ్ అనేది చేద్దాము. ఇప్పుడు ఎక్స్ట్రా కూడా వేసేద్దాము. ఈ ఎక్స్ట్రా ఏంటంటే మనము కొంచెం క్రాస్గా ఉంటుంది, సైడ్లకి కొంచెం ఇలా క్రాస్గా వస్తుంది అన్నట్టు. ఇలా సైడ్ జెంటింగ్స్ మీ బ్లౌజ్ ఒకసారి గమనించండి. సైడ్ జెంటింగ్స్ దగ్గర క్రాస్గా ఉంటుంది చూడండి. ఇక్కడ మనకు కరెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు డాట్స్కి వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ డాట్స్ వచ్చేసి ఈ షోల్డర్కి మిడిల్లో చూసుకొని ఇలా వేసేసుకోండి. 3.5 తీసుకోవచ్చు, 3 కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను మాత్రం 3 తీసుకుంటున్నాను. ఇలా 3 తీసుకొని ఇప్పుడు ఎలా ఉందో అలా కట్ చేసుకోవాలి. ఇక్కడ హుక్స్ పట్టి 2 ఇంచెస్, కాజా పట్టి 3 ఇంచెస్. ఇది మీరు ఇక్కడ రాసి పెట్టుకున్నారనుకోండి, ఇక్కడ వెళ్ళే క్లాత్ అనేది వేస్ట్ చేయకుండా ఉంటారు. ఇప్పుడు మనం దీన్ని కటింగ్ అనేది చేసేద్దాం. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మాకు వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా చూస్తే తప్పకుండా షేర్ చేయండి. ఇక్కడ నేను కింద సైడ్ చెప్పాను కదా, ఇది కటింగ్ అనేది చేసేసేయాలి. హెచ్చు తగ్గులు అనేది ఉండకుండా చూసుకోండి.
మీరు బిగినర్స్, మీ బ్లౌజ్ మీరు కుట్టుకోవాలి అని అనుకుంటే ఇట్లా మీరు పేపర్ మీద ఫస్ట్ ప్రాక్టీస్ అనేది చేసిన తర్వాత ఈ పేపర్ని మీరు మీ క్లాత్ పైన పెట్టేసి కట్ చేశారనుకోండి, పర్ఫెక్ట్గా మీరు బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. అంటే బయట వాళ్ళ బ్లౌజులు కుట్టకపోయినా పర్లేదు, జస్ట్ మా బ్లౌజ్ మేము కుట్టుకుంటే సరిపోతుంది అనుకునే వాళ్ళు పర్ఫెక్ట్గా ఇలా పేపర్ మీద వచ్చేవారికి కటింగ్ అనేది చేయండి. చేసిన తర్వాత ఈ పేపర్ని యాజ్ టీజ్గా తీసుకెళ్ళి క్లాత్ మీద పెట్టేసి కట్ చేసేసుకోండి. కదా ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. మనం ఇప్పుడు బ్యాక్ పార్ట్ కొలతని మార్చుకోవాలి. ఫస్ట్ మనం ఆది బ్లౌజ్కి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కొలత అనేది తీసుకోవాలి. ఇది మొత్తం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అంటే మనకు ఈ ఫ్రంట్ పార్ట్కి ఇక్కడ షోల్డర్ నుండి ఇక్కడ డాట్స్ వరకు ఇది ఎంత వచ్చిందో చూద్దాం. ఇప్పుడు మనము ఇక్కడ వరకు వచ్చింది, కింద సైడ్ డాట్ వరకు మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇది మనము ఎంత వచ్చిందో చెక్ చేద్దాం ఒకసారి. 1.5 ఇంచ్ రావచ్చు, 2 ఇంచెస్ రావచ్చు, కొంతమందికి 1 ఇంచ్ కూడా రావచ్చు అన్నట్టు. మనకి ఎగ్జాక్ట్గా 1.5 ఇంచ్ అయితే వచ్చింది. ఈ 1.5 ఇంచ్ మనం ఇలా మలిపేసేసుకోవాలి. ఇలా మలిపేసేసుకోవాలి. మలిపేసుకొని మరొకసారి చెక్ చేయండి, మనకు 1.5 ఇంచ్ కరెక్ట్గా ఉందండి. ఇప్పుడు మనం దీన్ని ఎక్కడ సైడ్ పెట్టి కట్ చేసుకోవాలనేది మెయిన్ అండి. మనము బ్యాక్ పార్ట్కి ఏమో క్లోజ్గా ఉండే సైడ్ పెట్టాము, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఏమో ఇలా ఓపెన్స్ ఉన్న సైడ్ పెట్టాలి. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా వస్తుంది కటింగ్ అనేది. ఇలా క్రాస్గా పెట్టేసి కట్ చేసుకోవాలి. ఇలా అర్థమైంది అనుకుంటున్నానండి. ఎప్పుడు కూడా ఈ నెక్ వచ్చేసి ఇలా ఓపెన్ సైడ్ ఉండే సైడ్ పెట్టేసుకోవాలి. చంక భాగం సైడ్ వచ్చేసి ఇక్కడ సైడ్ రావాలి మనకు. ఓకేనా? Back part, front part, hands, shape పట్టీలు ఇలా వస్తాయండి. 1 మీటర్ పేపర్ కాదండి ఇది. అయితే నాకు మొన్న రీసెంట్గా ఒకరు కామెంట్ చేశారు, అక్క మీరు 2 పేపర్లు తీసుకుంటున్నారు, ఇప్పుడు నేను హ్యాండ్స్కి షేప్ పట్టీలకి మరో పేపర్ అనేది తీసుకోవాలి, అలా తీసుకుంటున్నారు అని అంటే ఇది మాత్రం 1 మీటరు 80 సెంటీమీటర్లు అలా ఉండదు కదండి, అందుకోసమే అది తీసుకోవాల్సి వస్తుంది. మీరు అర్థం చేసుకోవాలి కొంచెం. ఇక్కడ బ్యాక్ పార్ట్, ఇక్కడ ఫ్రంట్ పార్ట్, ఇక్కడ షేప్ పట్టీలు, ఇక్కడ హ్యాండ్స్. మీ క్లాత్లో అయితే ఇలానే ఉంటుంది కదండి. కొంచెం అర్థం చేసుకొని కట్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా blouse cutting అనేది వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇది ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది వేద్దాం. ఇలా క్రాస్గా పెట్టాలి కొంచెము, పేపర్ అయినా లేదంటే క్లాత్ మీద కట్ చేసేటప్పుడైనా కానీ ఇలా కరెక్ట్గా మార్కింగ్ అనేది చేయండి. ఇక్కడ ఇంతవరకు మాత్రమే కొలత అనేది తీసుకోవాలి. ఇక్కడ మనం మళ్ళీ వేరే కొలత తీసుకోవాలి, బ్లౌజ్కు సంబంధించిన కొలత. ఇది ఇక్కడ వరకు వేసుకోండి, పెద్దగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని తీసేసి ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి ఇక్కడ చంక భాగం దగ్గర పాదమందం ఇలా వేసుకొని ఇక్కడ నుంచి లోతు తీసుకోవాలి. హ్యాండ్స్కి మనం లోతు తీసుకుంటాం కదండి, అలాగే మనం ఇక్కడ చంక భాగం దగ్గర కూడా లోతు అనేది తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనము హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకున్నాక తర్వాత ఇక్కడ ఇప్పుడు మనం కొలత అనేది తీసుకుంటాం. ఇక్కడ ఉక్స్ పట్టి సైడ్ తీసుకోవాలి ఎప్పుడు కూడా. ఈ కొలత వచ్చేసి మనము ఇక్కడ షోల్డర్ నుండి ఈ ఉక్స్ పట్టిని మనం మలిపేసేయాలి ఎప్పుడు కూడా. ఇలా మలిపేసేసి ఇక్కడ మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. మార్కింగ్ చేసుకుంటే మనకు కొంతమందికి 6 రావచ్చు, 5.5 రావచ్చు, 6.5 కూడా రావచ్చు అండి. కొంతమందికి 7 కూడా పెట్టుకుంటారు, అంటే కొంచెం ముందుకు పెద్దగా వచ్చేస్తుంది అన్నట్టు. ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి, ఇలా హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి. ఇక్కడ ఎప్పుడు కూడా మర్చిపోకుండా మీరు హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకోండి. ఇక్కడ తీసుకున్నాక తర్వాత ఇక్కడ పాదం మందం కుట్టు కోసం మార్కింగ్ చేసుకొని, కింద నుంచి రెండో హుక్స్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ కింద నుంచి రెండో హుక్స్ దగ్గర మార్కింగ్ చేశాను. కింద నుంచి రెండో హుక్స్ దగ్గరనే కాకుండా కొంచెం నేను ఇక్కడ మార్కింగ్ చేయాలి అసలు మూడో హుక్స్ దగ్గర, కానీ ఇక్కడ మీరు కుట్టు కోసం అలా వదిలిపెట్టకుండా చిన్నగా వచ్చేస్తుంది అన్నట్టు. కాబట్టి మూడో హుక్స్ దగ్గర చేసామనుకోండి కుట్టు కోసం ఇంత పోతుంది, కొంచెం ఎక్స్ట్రా అనేది ఉండాలి. కాబట్టి నేను కింద నుంచి రెండో హుక్స్ దగ్గర మార్కింగ్ చేయమని చెప్పాను. అలాగే ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ షేప్ అనేది కరెక్ట్గా ఇలా వేసేద్దాం. ఇలా కరెక్ట్గా ఇలా వేసేసుకోండి. ఇప్పుడు మీ ఫ్రంట్ పార్ట్ కొలత అనేది ఒకసారి మళ్ళీ చెక్ చేయండి, కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. చూడండి మనకు కరెక్ట్గా వచ్చేసింది ఇక్కడ. కాబట్టి మనం కింద నుంచి తీసుకోకూడదు. కింద సైడ్ వచ్చింది అనుకోండి, ఇదే మార్కింగ్ని మీరు ఇలా కింద సైడ్ నుంచి ఇలా తీసుకోవాల్సి వస్తుంది. మనకు పైన సైడే వచ్చింది కాబట్టి ఇలా పైన నుంచి తీసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము కటింగ్ అనేది చేసేద్దాము. అలాగే వీడియో లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా తప్పకుండా షేర్ చేయండి. నెమ్మదిగా కట్ చేసుకోండి, కొంచెం జాగ్రత్తగా కట్ చేయాలండి. ఎప్పుడు కూడా మనము ఇలా వంకలు తిరిగేటప్పుడు ఇక్కడ చంక భాగం దగ్గర కానీ నెక్ల దగ్గర కానీ కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని కరెక్ట్గా కటింగ్ అనేది చేయాల్సి వస్తుందండి. ఇలా అయిపోయిన తర్వాత ఇలా.